నమస్కారం. ఇప్పుడు మోదీ డిగ్రీ సర్టిఫికేట్ గురించి మళ్ళీ కొత్తగా తీశారు. అంటే ఒకదాని తర్వాత ఒకటి ఈ టూల్ కిట్ గ్యాంగు తీస్తూ ఉంటుందన్నమాట. అంటే మోదీని విమర్శించకూడదా అండి అంటే మోదీని విమర్శించవచ్చు, ఆయన ఇది అభివృద్ధి చేయలేదు అది అభివృద్ధి చేయలేదు అని చెప్పి, లేకపోతే ప్రజాకోణంలో, అంతేగాని విద్వేషంతో కాదు. ఇక్కడ ఈ సోకాల్డ్ లిబరాండ్ల యొక్క విమర్శలన్నీ కూడా పనికిమాలిన విమర్శలే. ఇప్పుడు మోదీ డిగ్రీ చేస్తే ఏంటి, చేయకపోతే ఏంటి, ఆయన పరిపాలనలో ఈ దేశం ముందుకు వెళ్తుందా లేదా, ఇది ప్రమాణం కావాలి, దీని మీద మనం మాట్లాడాలి. అలా కాకుండా ఎంతసేపు మనల్ని అంటారు కానీ మతం మతం మతం, లేదంటే కులాల మధ్య చిచ్చు పెట్టడం, లేదంటే ఇలాంటి పనికిమాలినటువంటి కాన్సెప్ట్స్ తీసుకొచ్చి ప్రజల్ని డీవియేట్ చేయటం, ఎన్ని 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 రకాలైనటువంటి ప్రోపగండాస్ ఒకటి వర్కౌట్ అవ్వట్లేదు. బట్ వీళ్ళ నమ్మకం ఏంటంటే ఏదో ఒక రోజు అది వర్కౌట్ అవుతుంది. కనుక నిద్రాణంలో ఉన్నటువంటి భారతీయులు మేలుకుంటే ఇలాంటి ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. బయటపడవచ్చు అంటే భారతదేశాన్ని బయటపడేయచ్చు, లేకపోతే మనం గంపగుత్తగా పోతామన్నమాట. ఎక్కడికి పోతామంటే ఇంకో వందేళ్ళు వెనక్కి. ఈ కథనం ఒకసారి చూడండి. మోదీ డిగ్రీ తప్పు అని చెప్పేసి మోదీకి చదువు సంధ్యలు లేవు అని నోటికి వచ్చిన కూతలు కూస్తూ ఉన్నారు కొంతమంది చెంచాలు. మోదీకి ఉన్నటువంటి డిగ్రీ లేవు అమిత్ షా ఆరు సంవత్సరాల క్రిందటే ప్రెస్ మీట్లో విలేకరులకు ఇవ్వటం, వాటి మీద నోటికి వచ్చిన ఆరోపణలు చేయటం, అంటే డిగ్రీలో ప్రింట్ కొట్టిన ఫాంట్ అప్పటికి లేదు, డిగ్రీ మీద సంతకం పెట్టినటువంటి అధికారి అసలు అప్పుడు యూనివర్సిటీలో పనిచేయలేదు, అసలు మోదీ చదివినటువంటి కోర్సు యూనివర్సిటీలో లేదు అంటూ ఏ ఆధారాలు పెట్టకుండా ఈ బానిసలంతా కూడా వచ్చి అబద్ధాలను విపరీతంగా ప్రచారం చేశారు. వాటిని ఖండిస్తూ అప్పట్లోనే ఎన్నో సందర్భాల్లో మనం మాట్లాడడం జరిగింది. అలాగే నెహ్రూ పరివారంలాగా మోదీ ఏమీ ఉన్నత కుటుంబంలో బ్రిటిష్ అధికారుల రాచమర్యాదల మధ్య నోటిలో బంగారు చెంచాతో పుట్టలేదు. పోనీ దీన్ని యాక్సెప్ట్ చేస్తారు కదా. అతి సాధారణ దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి జీవితంలో అన్ని రకాల ఆర్థిక సామాజిక కష్టాలు ఎదుర్కొని దశాబ్దాలు దేశంలో వివిధ ప్రాంతాల్లో పర్యటించి అతి సామాన్య ప్రజల మధ్య జీవితం గడిపి దేశ పరిస్థితులు ప్రజల జీవన విధానం దగ్గరుండి చూసి ఆకళింపు చేసుకుని అంచెలంచెలుగా జీవితంలో ఎదుగుతూ రాజకీయ అధికారిక పదవిలోకి ప్రవేశించగానే భయంకరమైన విపత్తును ఒకటి ఎదుర్కొని కచ్ భూకంపం పరిస్థితిని త్వరితగతిన సామాన్య స్థితికి తీసుకువచ్చి తన తప్పులేని మత కలహాల కేసుల్లో ఇరికించి ఎన్కౌంటర్ కేసుల్లో ఇరికించడంతో దేశీయ అంతర్జాతీయ స్థాయిల్లో సంవత్సరాల పాటు ముప్పేట దాడి ఎదుర్కొని అన్నింటినీ అధిగమించి ఈరోజు ఈ స్థాయికి చేరారు. ఈ స్థాయి ట్రాక్ రికార్డు ఉండేటటువంటి నాయకుడు ఈ లిబరాండ్లకు ఉంటే ఇక మామూలుగా కాదు, ఇక దేవుణ్ణే చేసేసేవాళ్ళు వీళ్ళు. మళ్ళీ దేవుణ్ణి నమ్మరంటారు. కానీ ఉదాహరణకు పోల్చట్లేదండి, ఎట్టి పరిస్థితుల్లో పోల్చట్లేదు. కంచె ఐలయ్య అని ఒక అతను ఉంటాడు. ఆయన్ని ప్రొఫెసర్ అని విపరీత గౌరవభావం, మామూలుగా కాదు. అతను అభినవ అంబేద్కర్ అని ఇలా రకరకాల పేర్లతో చెప్తాడు. అంబేద్కర్ ఎప్పుడైనా కులాల మధ్య చిచ్చు పెట్టారా? ఆయన ఒక సంస్కరణవాది, అద్భుతమైనటువంటి వ్యక్తి. అతన్ని తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళతో ఈయన కులాల మధ్య కుంపట్లు పెడతాడు.
రోజుకో పుస్తకం రాస్తాడు ఒక్కో కులం మీద. మళ్ళీ ఈయన్ని తీసుకొచ్చి ఓబీసీ సెక్రటరీ చేస్తారు ఎవరు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కనుక నేను చెప్పేది ఏంటంటే ఇంత పెద్ద ట్రాక్ రికార్డు ఉన్నటువంటి మోదీ పైన ఏదో ఒక రంధ్రాన్వేషణ చేసుకుని ఒక పాయింట్ మీద ఈ టూల్ కిట్ గ్యాంగ్ అనేది ఏదో ట్రై చేస్తుంది. ఇక coming to the Modi point of view, అలా మోదీ యొక్క తన రాజకీయ ప్రయాణంలో భారతదేశంలో అతి సాధారణంగా పరిగణింపబడుతున్న విచ్చలవిడి రాజకీయ అవినీతి తనకు వ్యక్తిగతంగా అంటుకోకుండా చూసుకుంటూ వందల కోట్ల విలువ చేసే ఆస్తులు కూడబెట్టుకోవడం కానీ, బంధువులకు ఏనాడు పదవులు కట్టబెట్టడం కానీ వంటివి చేయకుండా ఉన్నా కూడా ఈ బానిసలు, ఈ చెంచాలు అందరూ కూడా మోదీ ఒక పచ్చి దగుల్బాజీ, అతనిలో అన్ని చెడ్డ లక్షణాలే వారికి కనిపిస్తున్నాయి కాబట్టి అతని జీవితాన్ని కోడిగుడ్డు మీద ఏకలు పీకుతున్న చందాన శల్య పరీక్ష చేస్తున్నారు. మరి ఇదే నెహ్రూ కుటుంబానికి సంబంధించిన బానిసలు కావచ్చు లేదా ఫాలోవర్స్ కావచ్చు, డబ్బు గురించి కక్కుర్తి పడవలసిన అవసరం లేని బాగా ధనవంతుల, విద్యావంతుల, ఆదర్శవంతమైన కుటుంబంలో పుట్టి అధికార బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి సమయంలో బంధుమిత్ర పక్షపాతం చూపను, అవినీతి చేయను అని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అన్ని తొంగలు తొక్కి ఎదురులేని చక్రవర్తిలాగా పాలించినటువంటి తాను నిర్వహిస్తున్న ఉన్నత పదవి పరువును కాపాడటానికి కనీసం అవసరమైన వ్యక్తిగత ప్రవర్తనలో కనీస నైతిక విలువలు పాటించినటువంటి నెహ్రూని నేను అనట్లేదు, ఆర్టికల్స్ బోలెడు చెప్తున్నాయి, ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన నాయకుడిగా ఎలా కీర్తిస్తారు? మోదీ విమర్శకు అర్హుడు అనుకుంటే నెహ్రూ ఎందుకు కాడు? మొట్టమొదటి ప్రధానమంత్రి కదా టెక్నికల్గా. నిజానికి చూసుకుంటే మొట్టమొదటి భారత ప్రధాని నేతాజీ సుభాష్ చంద్రబోస్. సరే, అది పక్కన పెడితే మోదీతో కంపేర్ చేసుకుంటే నెహ్రూని కీర్తించి మోదీని ద్వేషించేంత తప్పులు మోదీ ఏం చేశారు? ఇది పాయింట్, ఇది డిబేటబుల్ అంశం. మరి వాళ్లకు మనసులు, ఆలోచన, విచక్షణ ఉన్నదో లేక మోదీ మీద విపరీతమైనటువంటి ద్వేషంతో అన్నీ చంపేసుకుని మాట్లాడుతున్నారో వాళ్ళ అంతరాత్మలకే తెలియాలి. మోదీ సామాన్య కుటుంబం నుంచి వచ్చాడు కాబట్టి ఇన్ని శల్య పరీక్షలు, అవునా కదా? వీళ్ళు మాట్లాడితే బహుజన వర్గం, పేదలు, బడుగు బలహీన వర్గాలు ఇలా మాట్లాడతారు కదా. మరి అలాంటి ఫ్యామిలీ నుంచే వచ్చారు కదా మోదీ కూడా, మరి ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు? ఆయన బీసీని ప్రతిపాదించారు. ఆయన అంటే ప్రస్తుత గవర్నమెంట్ బీసీని ఉపరాష్ట్రపతి పదవికి ప్రతిపాదిస్తే లేదని చెప్పి రెడ్డి సామాజిక వర్గం నుంచి ఒకరిని తీసుకొచ్చారు. ఇక్కడ కులాల మధ్య కుంపట్లు మరి ఇప్పుడేం కనిపించట్లేదు, ఇప్పుడు ఎందుకు ఈక్వేషన్స్ తీసుకురావట్లేదు? మనకు కులాలతో సంబంధం లేదు కానీ చెప్తున్నా, వీళ్ళ యొక్క ద్వంద్వ విధానాలు చెప్తున్నా. ఇక అదే నెహ్రూ చక్రవర్తి కుటుంబం నుంచి వచ్చే వారికి ఎటువంటి విద్యార్హతలు లేకపోయినా పర్వాలేదు, వారికి ఉన్నత పదవులు ఒళ్ళు వచ్చి వాలిపోతాయి. అసలు ఈ లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరూ కూడా నెహ్రూ సంబంధం లేకపోయినా కూడా చెప్తున్నాను, వాళ్ళకి ఏమొచ్చు? కా అంటే కీ రాదు. కానీ ఇన్నాళ్ళు ఏలేరే, భారతీయ ప్రజలు గెలిపిస్తూ ఉన్నారు వారిని. Coming to the Nehru point of view, వాళ్ళెవరికి కొంతమందికి ఈ నెహ్రూ ఫ్యామిలీకి సంబంధించి చదువులు లేకపోయినా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి. విజయలక్ష్మి పండిట్ నెహ్రూ సోదరి. ఈ విజయలక్ష్మి పండిట్ అధికారిక పాఠశాల లేదా కళాశాలల విద్య ఈవిడికి లేదు. అంటే ఆమెకి ఏ సర్టిఫికెట్లు లేవు, డిగ్రీలు లేవు. విద్య అంటే ఎంతో అభిమానం ఉన్న నెహ్రూ ఒక ఫార్మల్ ఎడ్యుకేషన్ లేని ఇస్లామిక్ మత స్కాలర్ని ఎనభై శాతం హిందువులు నివసించే భారతదేశ ప్రథమ విద్యాశాఖ మంత్రిగా నియమిస్తే, ఏ అధికారిక డిగ్రీ లేని తన సోదరి విజయలక్ష్మి పండిట్కు భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు అనేక ముఖ్యమైన పదవులను కట్టబెట్టారు. మరి అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా విజయలక్ష్మి పండిట్కు నెహ్రూ కట్టబెట్టినటువంటి లేదా తన ప్రభావం చేత తన సోదరికి ఇప్పించుకున్న కీలక పదవులు లిస్ట్ ఉంది. సోవియట్ యూనియన్ రాయబారి nineteen forty seven nineteen forty nine Nehru ఆమెను సోవియట్ యూనియన్కు భారతదేశపు మొదటి రాయబారిగా నియమించారు. నెంబర్ టూ, అమెరికా రాయబారి nineteen forty nine to nineteen fifty one. భారతదేశ స్వాతంత్ర్యం పొందిన తొలి సంవత్సరాల్లో కీలకమైన దౌత్య పదవి అయినటువంటి అమెరికాలో భారత రాయబారిగా ఆమెను నెహ్రూ నియమించారు. అంతేకాదు, తన కజిన్ సోదరుడైనటువంటి బీకే నెహ్రూని నైన్టీన్ సిక్స్టీ వన్ నుంచి సిక్స్టీ ఎయిట్ వరకు అమెరికా రాయబారిగా నెహ్రూ నియమించుకున్నారు. ఇక ఇదే విజయలక్ష్మి గారికి ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ అధ్యక్షురాలుగా నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ వరకు నెహ్రూ నేరుగా నియమించినప్పటికీ కూడా ఈ ప్రతిష్టాత్మక అంతర్జాతీయ పాత్రకు ఆమె అభ్యర్థిత్వాన్ని నెహ్రూ ప్రభుత్వం సమర్థించింది. మరి నెంబర్ ఫోర్, యునైటెడ్ కింగ్డమ్కు హై కమిషనర్గా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి నైన్టీన్ సిక్స్టీ వన్ ప్రధానమంత్రిగా నెహ్రూ ఆమెను యూకేకి భారత హై కమిషనర్గా నియామకం చేశారు. Number five, Maharashtra governor nineteen sixty two నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ వరకు ప్రధానమంత్రిగా నెహ్రూ మహారాష్ట్ర గవర్నర్గా ఆమె నియామకంలో కీలక పాత్ర పోషించారు. దేశానికి వారి సేవలు అవసరమే కాదు, లేదా వారు ఆయా రంగాల్లో గొప్ప సేవలు చేశారు, లేదా ఆయా రంగాల్లో గొప్ప అనుభవం ఉంది అని కాదు. నెహ్రూ ఇలా తనకు కావలసినటువంటి వారికి అర్హతలు లేకపోయినా ఉన్నత పదవుల్లో కూర్చోబెట్టారు. ఇదే తరహాలో గనక మోదీ తన దగ్గర బంధువులకి ఈ విధముగా పదవుల పందారం వేసి తన పక్కనే పెట్టుకుని ఉండుంటే ఈ చెంచాలందరూ కూడా హైనాల మాదిరిగా మోదీ మీద పడి కండా కండా పీకు తినేయొచ్చు. కానీ ఊరకనే ఎందుకు పడిచేస్తారు అనేది ఇక్కడ మనం కీలకంగా చర్చించుకోవాల్సినటువంటి అంశం. విమర్శ చేశామా ప్రజలకు ఉపయోగపడాలి, విద్వేషాన్ని శాంతింపజేసుకోవడం కోసం కాదు. అది ఎప్పటికీ శాంతించదు. ఎందుకంటే మీకు మోదీ పైన కాదు ద్వేషం, మోదీ ఒక హిందువు కాబట్టి, హిందుత్వవాది కాబట్టి, జాతీయవాది కాబట్టి, దేశభక్తుడు కాబట్టి, ఇన్ని కాబట్టిలు మీకు సెట్ అవ్వట్లా. అక్కడ ఒక సోకాళ్ళు సెక్యులరో లేకపోతే మీలాగా లిబరాండో ఎవరో అయి ఉంటే కనుక అమాంతం టాప్ టు బాటమ్. అది సంగతి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.